Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నానక్రామ్గూడ దగ్గర ఉన్నాం. ఇక్కడ కోకాపేట మనకి హై రేంజ్ అపార్ట్మెంట్లో ఒక 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. ఇప్పుడు ఆ వీడియో షూట్ చేయడానికి వచ్చాం మనం. మనకి ఇక్కడ 3 BHK plus 4 BHK different సైజెస్లో అనేది మనకి సేల్కి ఉన్నాయి. హై రేంజ్ అపార్ట్మెంట్లో కూడా 1.5 CRలో ఫ్లాట్ కావాలని చెప్పి 3 BHK చాలామంది అడగటం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఏదైతే ప్రాపర్టీ ఉందో ఇది మీకు 1.5 లోపే మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది. చూడవచ్చు. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. మీరు ఒక్కసారి మెయిన్ డోర్ కూడా చూస్తే 7 ఫీట్ హైట్ ఉంటాయండి డోర్స్ కూడా. మెయిన్ డోర్ కూడా చాలా స్పేసెస్గా ఉంటాయి. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. వెంటిలేషన్ పరంగా ప్లానింగ్ అనేది 100% పర్ఫెక్ట్గా ఉందండి. అంటే ఆల్రెడీ వేరే కమ్యూనిటీలో కూడా మనం వీడియో షూట్ చేసాం. మీరు దానికి దీన్ని కంపేర్ చేసుకుంటే మనకి మెయిన్ డోర్కి స్ట్రైట్లో బాల్కనీ కానీ ఈ డైనింగ్ కావచ్చు, ఈ హాల్ రావటం ఇదే చాలా హైలైట్ అనమాట. ఈ స్ట్రైట్లో బాల్కనీ రావటం మనకి స్క్వేర్గా ఉండటం వల్ల వెంటిలేషన్ చాలా బాగుంటుంది. లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ కిచెన్ రావటం, రైట్ సైడ్ 2 బెడ్రూమ్లు రావటం, ఇది మనకి చాలా స్పెషల్ అనమాట. చూడవచ్చు, ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఓకే, చూడండి, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మనకి 1535 SFT ఉంటుంది. ఇది 1535లో ఇంత సైజు రావటం చాలా అసలు రేర్ అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వేరే కొండాపూర్ దగ్గర హై రేంజ్ అపార్ట్మెంట్లో కూడా అవి కూడా కొత్త ఫ్లాట్ని మనం వీడియో షూట్ చేసాం. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. చూడండి, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. కానీ ఇంత స్పేసెస్గా ఇవి రాలేదండి, అందుకని మీకు ఇంత క్లారిటీగా చెప్తున్నా నేను. ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ హ్యాండ్ వాష్. ఇది సెకండ్ బెడ్రూమ్ చూసినట్టయితే ఇది సెకండ్ బెడ్రూమ్. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో కొండాపూర్లో చేసాం హై రేంజ్ అపార్ట్మెంట్లో. చూడొచ్చు, మీకు 2 విండోస్ వచ్చినాయి అన్నమాట, కార్నర్ ఫ్లాట్ కాబట్టి. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. 3 బెడ్రూమ్లకు 3 బాత్రూమ్లు అనేది 1535 సైజులో అసలు చాలా ఇంపాసిబుల్ అనమాట రావటం. మీరు అన్ని కమ్యూనిటీలు కంపేర్ చేసుకోండి. మనం ఆల్రెడీ కొండాపూర్లో ఒక ప్రాజెక్ట్ చేసాం SMRలో. దాంట్లో 3 BHK 1610 అయినప్పటికి కూడా ఇది అటాచ్ బాత్రూమ్ బెడ్రూమ్కి. మీకు 2 బెడ్రూమ్కి ఒకటే కామన్ బాత్రూమ్, ఒక బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. అది మనం అన్ని అది దాంతో కొన్ని ప్రాజెక్టులు కంపేర్ చేసుకుంటే చెప్తున్నా. ఇది మనకి బాల్కనీ చూడండి, మనకి బాల్కనీ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. చూడండి, ఇది హై రేంజ్ అపార్ట్మెంటు, చాలా ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అండి. కమ్యూనిటీ చాలా బాగుంటుంది. పర్టికులర్ ఈ ప్రైజ్లో రావడం అనేది చాలా ఇది మనకి అడ్వాంటేజ్ అని నేను చెప్పగలుగుతాను నేను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. చూడండి, స్పేసెస్గా ఉన్నాయి. మనకి కామన్ ఏరియా ఈ ప్రాజెక్టుకి ఏంటంటే తక్కువ పోతుంది, అది మెయిన్ రీజను. మీకు అటు సైడ్ రెండు పక్కల విండోస్ అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, మీకు ఇటు సైడ్ విండో. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. 3 బెడ్రూమ్లకి 3 బాత్రూమ్లు ఇవ్వటం జరిగింది.
ప్లస్ ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్గా ఉంది, అది మెయిన్ అనమాట. చూడండి, ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది 1535 SFT new flat, east facing flat అండి. మనకి దీంట్లోనే మనకి 1800 SFT ఉంది, 2600 ఉన్నాయి, 3380 ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కిచెను. చూడండి, ఇది కిచెను. మనకి ఇది కిచెన్ అండి. ఈ ప్లాట్ఫారాలు రెండు ఆల్రెడీ వాళ్ళు చేశారు. మీకు అవి కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే మీకు నచ్చినట్టు కూడా దాన్ని రెన్యువల్ చేసుకోవచ్చు, కొత్త ఫ్లాట్ కాబట్టి. ఇది మనకు వాష్ ఏరియా. మీరు అక్కడ చూసుకున్నట్టయితే గ్యాస్ పైప్ లైన్ అనేది మీకు పైప్ లైన్ ద్వారా గ్యాస్ అనేది వస్తుంది. చూడండి, అక్కడ మీటర్ ఉంటుంది, ఆ మీటర్ని బట్టి మనం బిల్లు కట్టుకోవాలా. ఓకే, ఇది మనకి కోకాపేటలో లొకేట్ అయ్యి ఉంది. ఓఆర్ఆర్ పక్కనే ఉంటుంది మనకి ప్రాజెక్టు. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇప్పుడు మనకు కోకాపేట, నానక్రామ్గూడ ప్రైజులు ఏ రేంజ్లో ఉన్నాయో ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలుసు. ఓకే, ఇదైతే మనకు 1.5కి బిలోనే ఈ ప్రాపర్టీ అనేది రావడం జరుగుతుంది. వీళ్ళు కొద్దిగా అన్న యుఎస్ నుంచి పర్టికులర్ ఈ ఫ్లాట్ అమ్ముకోవటానికి వీళ్ళు వచ్చారు. వీళ్ళు చాలా అర్జెంటుగా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఈ 1 వీక్ 10 డేస్లో అయితే మాత్రం కొద్దిగా రీజనబుల్ రేటుకి అనేది ఫ్లాట్ అనేది రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 10 డేస్లో ఈ ఫ్లాట్ కూడా మనం పెట్టే ప్రైజ్కి 100% అయిపోతుంది. మిగతా డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.